Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 21వ భాగాన్ని వినేద్దాం. దా మిక్కు, లేదంటే ఆ చెంప కూడా వాచిపోద్ది అన్నాడు బలవంతంగా ఏడుపు ఆపుకుంటూ ఆర్కే వైపు చూసి. నువ్వు చాలా మారిపోయావు ఆర్కే, చాలా మారిపోయావు అంటూ తన నోటి దగ్గర ఉన్న ఆర్కే చేతిని పక్కకి నెట్టింది. ఇప్పుడు నీ బాధ ఏంటే? నిన్ను కొట్టాననా, లేదంటే రాగానే కనీసం ముద్దు కూడా పెట్టలేదనా? సీరియస్ విషయంలో జోక్ వేయకు ఆర్కే అన్నది. నువ్వు కూడా సీరియస్ విషయంలో నాతో గొడవ పడుతున్నట్టు యాక్ట్ చేయకు, ఏం చేస్తానో నాకే తెలీదు. నేను ఎప్పుడు ఏదో ఒక టెన్షన్లో ఉన్నా చాలు, నువ్వు ఇలానే ప్రవర్తిస్తున్నావు అంటూ కోపంగా చూసి, దా తిను, ఆకలికి తట్టుకోలేవు కదా, నీ మాటలకి నీ చేష్టలకి నా ఆకలి ఎప్పుడో చచ్చిపోయింది అన్నది. నాకు బీపీ రేజ్ అవ్వకు, ముందే ముద్ద నోట్లో పెట్టుకో లేదంటేనా అంటూ సీరియస్గా చూశాడు. భాను అంతే కోపంగా చూసి, ఒక్క పూట తినకపోతే నేనేమి చావను అన్నది. ఆర్కే ఓపిక చచ్చిపోయి భోజనం ప్లేటు కుదేసి, బాయ్, నా కంటికి నీ ఏడుపు కనిపించిన ఈసారి నా చేతులతో నిన్ను నేనే చంపేస్తాను అంటూ పైకి లేచాడు. ఆ మాటకి ఆర్కే చేతిని పట్టుకుని భోజనం చేసి వెళ్ళు ప్లీజ్ అంటూ ఏడుస్తూ బాధగా చూసింది. వెంటనే ఆమెని కౌగిలించుకుని, ప్లీజ్ నన్ను ఇరిటేట్ చేయకు, నాకు చాలా కోపం వస్తుంది, నన్ను రాక్షసుని చేయకు, నీకే మంచిది కాదు. భాను ఏడుస్తూ, నీ మాయ మాటలతో నన్ను ఇంకా మాయ చేయకు ఆర్కే, పెళ్ళికి ఖచ్చితంగా వస్తాను కానీ భోజనం చేసి వెళ్ళు. ఆమెని వెంటనే వెనక ఉన్న సోఫాలో కుదేసి ఒక కాలుని సోఫాకి తల తన్ని పెట్టి ఒక చేతిని ఆ మెడ దగ్గర వేసి, సరే రా, పెళ్ళికే కాదు శోభనానికి కూడా, శోభనం కూడా నీతోనే భరిస్తున్నాను కదా అని నోటికొచ్చింది వాగితే చెమడాలు తీసేస్తాను రౌడీ, బీ కేర్ఫుల్. ఈ ఆర్కే ఒక్కసారి నాది అనుకున్నాడంటే ప్రాణం పోయినా వదలడు. అలాంటిది నా భార్య విషయంలో ఎలా ఉండాలో నాకు తెలీదా? ఎంతమంది మన మధ్యకి అడ్డుగా వచ్చినా సరే ఈ రిషి కుమార్ని ఇంచు కూడా కదిలించలేరు. అలాంటిది నువ్వు నాకు దూరం అవ్వాలని చూస్తే నాతో పాటుగా నువ్వు చేస్తావు, అర్థమైందా? నన్ను వదులు అన్నది. వదలను, నిన్ను వదలను అంటూ ఇంచి గ్యాప్లో ఫేస్ పెట్టి కంట్లో బాధ, నటించే కోపం, గుండెల్లో చెప్పలేని సముద్రం అంత బాధ, ఇవన్నీ కాకుండా నాతో విడిపోవాలని చూడడం ఏంటే? ఈ ఆర్కేని తక్కువ అంచనా వేస్తున్నావా? నీ మొగుడు మామూలుడు కాదే, నోరు ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకాలు నేను అన్నాడు. అలాంటిది నా దగ్గర నీ యాక్టింగ్ స్కిల్స్ చూపిస్తున్నావా? చంపేస్తాను రౌడీ, చెప్పు నా దగ్గర ఏం దాస్తున్నావు అన్నాడు. అతని మాటలు పదునుగా వచ్చేసరికి భాను వెన్నులో వణుకు మొదలై గుటకలు మింగుతూ నేనేం దాయటం లేదు అన్నది. అవునా, అయితే కంట్లో ఎందుకు ఈ కన్నీరు చెప్పు అన్నాడు. నువ్వు నాకు నిజంగా నచ్చలేదు అన్నది. మరి నిన్ను దైవ సాక్షిగా నా ప్రేమకి అంగీకారం తెలిపావు కదా, పైగా పాత సినిమాలో తెలుగు హీరోయిన్లా మరీ గాఢంగా ఏడుస్తూ హగ్ చేసుకున్నావు కదా, మరి అప్పుడున్న ప్రేమ ఇప్పుడు ఎందుకు లేదు? నా మైండ్ అంతే, గంటకు ఒకలా ఉంటుంది అన్నది. మైండ్తో పాటుగా నీ బాడీ కూడా ట్రీట్మెంట్ చేస్తాను అయితే అన్నాడు.
ఇప్పుడే చెప్తున్నాను, పదే పదే నువ్వు ఈ ఫ్లాట్కి రాకు, చుట్టుపక్కల ఉన్న అందరూ నా గురించి తప్పుగా మాట్లాడుకుంటారు అన్నది. తప్పుగా మాట్లాడితే ఒక్కటి పీకి చెప్పు, ఆర్కే my husband అని. ఏంటి ఏంటి ఆ నాటకాలు ఆడుతున్నావా? చేతికున్న టైం చూసి గొడవ పడే ఓపిక కూడా నాకు లేదు, టైం అవుతుంది, నేను బయలుదేరతాను అంటూ కోపంగా భాను చేతిని విసిరికొట్టి ముందుకు అడుగు వేశాడు. ఏడుస్తూ అతని వైపు చూసింది. క్షణకాలంలో ఆమె పక్కన కూర్చుని ఒడిలోకి తీసుకుని ఆమె కళ్ళలోకి చూసి, నేను మళ్ళీ తిరిగొచ్చేటప్పటికీ నీ అల్లరి చలాకితనం, ఆ నవ్వు, సంతోషం మునిపట్ల ఎప్పుడూ అందంగా కలగా నీ ముఖం కనిపించాలి అంటూ ఆమె ఒత్తైన కింద పెదవిని బయట చేసి మెడ దగ్గర వేసి చెయ్యి వేసి, మూడ్ బాలేదే, లేదంటే నాకు కావాల్సింది నేను తీసుకునేవాడిని, ఇంకోసారి ఇలా నాతో గొడవ పడ్డావంటే నీ అదరాలకి ఇలానే గాయాలు చేస్తూ ఉంటాను అంటూ ఆమెని ఫోర్స్గా వెనక్కి నెట్టి పైకి లేచాడు ఆర్కే. నువ్వు వచ్చే టైంకి ఈ భానుమతి ఎక్కడుందో కూడా నీకు తెలీదు, నీకు కనిపించను, దూరంగా వెళ్ళిపోతాను ఆర్కే అనుకుని బాధగా చూసింది. ఏ మాత్రం నాకు తెలియకుండా నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసినా తర్వాత నువ్వు బాధపడాల్సి వస్తుంది. అందనంత దూరంగా నువ్వు నాకు వెళ్ళాలని చూసినా సరే నా నీడ కూడా నిన్ను వదిలిపెట్టదు. నీ ప్రతి ఉనికి నాకు తెలుస్తుంది రౌడీ అంటూ ముందుకు కదిలి, మనసులో ఏదో పెట్టుకుని భోజనం చేయటం మానేయకు, నా కడుపు మార్చినట్టు ఇప్పుడు నీ కడుపు మార్చుకోకు, తిండి తిను, ఆకలికి నువ్వు తట్టుకోలేవు కదా అంటూ కోపంగా బయటికి నడిచాడు. వెళ్తున్న ఆర్కే వైపు చూస్తూ ఉండిపోయింది భాను. మూర్తి కారు ఫాస్ట్గా ఇంటికి పోని అన్నాడు. ఆర్కే ఫేస్ చూసిన మూర్తి, ఏమైంది సార్ అంత సీరియస్గా ఉన్నారు అనుకుని కామ్గా కారు స్పీడ్ పెంచాడు. సీటు వెనక్కి వాలి. ఎలా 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 తెలుసుకోను, దీని మనసులో ఏముందో అడిగినా చెప్పటం లేదు. బుజ్జగిస్తుంటే చంకనెక్కి మరీ డ్యాన్స్ చేస్తుంది ఇది. తాతయ్య అన్నట్టుగానే ఇది నిజంగానే బాధపడుతుంది. ఆ బాధ ఏంటి అనుకుని తన తాతయ్య మాటలు గుర్తు చేసుకున్నాడు. నిన్నంటే నేను తిట్టాను, అందుకే బాధగా బయటకు వచ్చింది. ఈ రోజంటే ఇంట్లో ఎవరైనా తిట్టారా, అందుకే నేను బాధపడుతుంది. కానీ ఇంట్లో అయితే ఎవరు దీన్ని తిట్టరు కదా అనుకుని రూమ్ బయట ఉన్న హాల్లో ఉన్న బయట ఉన్న సీసీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది కదా. అసలు ఇంట్లోనే తన మనసు బాధపడి లేదంటే హాస్పిటల్ పరంగా బాధపడిందా? హాస్పిటల్ అయితే ఛాన్సే లేదు, సౌమ్య ఉందిగా, తనకేమన్నా అయితే తట్టుకోలేదు అనుకుని వెంటనే అదర్వికి కాల్ చేశాడు. ఆద్య ఆలోచనలో ఉన్న అదర్వ్ తన అన్నయ్య ఫోన్ చేయగానే, చెప్పన్నయ్య వస్తున్నావా ఇంటికి? దారిలో ఉన్నాను కానీ ముందు నేను చెప్పింది చెయ్యి అన్నాడు. ఏంటన్నయ్యా? ఈరోజు హాల్లో ఇంకా రూమ్ బయట ఉన్న సీసీ ఫుటేజ్ తీసి మన ఆఫీస్ రూమ్లో ఉంచు. తన అన్నయ్య వాయిస్ కోపం పసిగట్టిన అదరు, ఏమైందన్నయ్య, వదినతో గొడవ పడ్డావా అన్నాడు. లేదు, వచ్చాక మాట్లాడతాను, మీ వదినికి ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళేలా ఉంది అంటూ కోపంగా కాల్ కట్ చేసి, ఎప్పుడు ఫోన్ చేస్తావరా రోహిత్, నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నాను అనుకుని అసహనంగా విండో బయటికి చూశాడు.
సార్ వాటర్ తాగండి అన్నాడు. వద్దు మూర్తి, ప్రశాంతంగా ఆలోచించండి సార్, సమస్య ఎటువైపు నుంచి వచ్చిందో ఈజీగా అర్థమవుతుంది అన్నాడు. ఆర్కే చిన్నగా నవ్వి, ప్రశాంతత ఇప్పుడు అదే కరువయ్యేలా ఉంది అనుకుని ఆలోచిస్తున్నాడు. అప్పటి వరకు గదిలో ఉండి ఈ మాటలు విన్న సౌమ్య ఆర్కే వెళ్ళగానే కంగారుగా బయటికొచ్చి, బాను బాను ఎందుకు ఏడుస్తున్నావు, నీ చంపెందుకు ఎర్రగా ఉంది అంటూ డైనింగ్ టేబుల్ వైపు చూస్తుంది. భోజనం ప్లేటు మెతుకులు మెతుకులు అక్కడక్కడ పడి ఉండడంతో సార్తో గొడవ పడ్డావా అన్నది. ఏం లేదే, పద భోజనం చేద్దాం, ఆకలేస్తుంది అన్నది. బాను, నువ్వు చెప్పాలనుకున్నది ఏదో సూటిగా చెప్పు, మాట దాటేశావంటే నేను అసలు ఊరుకోను, చెప్పు ఏమైంది? చిన్న గొడవేనే. చిన్న గొడవైతే సార్ ఎందుకు భోజనం చేయకుండా వెళ్ళారు? నువ్వే ఏదో చేసుంటావు, చెప్పవే అసలు ఏం జరిగింది? మనకి లైఫ్ ఇచ్చిన సార్తో ఎందుకే గొడవ పడ్డాం? ఆయన లైఫ్లో నేను ఉండకూడదని అంటూ బాధగా తన రూమ్కి వెళ్ళింది. సౌమ్య మాటలు వినిపించుకోకుండా ఇప్పుడు ఇది చాలా బాధలో ఉంది. చూస్తుంటే ఆర్కే సార్ దీన్ని కొట్టినట్లున్నారు. కానీ ఇద్దరికీ గొడవ వచ్చిందంటే అది చిన్న విషయమేమీ కాదు. పైగా ఆర్కే సార్కి అయితే కోపం రాదుగా, వచ్చిందంటే ఏమై ఉంటుంది? ఇప్పుడు ఇది అడిగినా చెప్పదు. కాసేపు దీన్ని ఒంటరిగా వదిలేయాలి. ముందు దీనికి భోజనం పెట్టాలి, లేదంటే ఆకలికి అసలు తట్టుకోలేదు అనుకుని డైనింగ్ టేబుల్ అంతా సర్దింది సౌమ్య. డోర్ లాక్ వేసుకుని వాష్రూమ్కి ఫేస్ వాష్ చేసుకుని మిర్రర్లో చూసుకుంది భాను. నిన్ను చాలా బాధ పెట్టాను రాస్కెల్, నన్ను క్షమించు. కనీసం భోజనం కూడా తిననివ్వలేదు. నీకు ఓపిక కూడా లేకుండా చేసిన నీకు కోపం రప్పించిన నువ్వు కొట్టిన దెబ్బల్లోనూ చూపించిన కోపంలోనూ నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు పూర్తిగా అర్థమైంది. I hate you RK, I hate you. నిజంగా నువ్వు నాకు నచ్చలేదు అంటూ ఏడుస్తూ కింద పెదవి దగ్గర ఆర్కే చేసిన పని తలుచుకుని నిన్ను అందుకే రాస్కెల్ అంటుంది. నువ్వు అన్నది నిజమే ఆర్కే, నీ కోపం తట్టుకోవడం చాలా కష్టం, నీ ప్రేమను భరించడం ఇంకా కష్టం అనుకుని కాసేపు అలానే నిలబడి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా గట్టిగా ఊపిరి పీల్చుకుని బయటకు వచ్చింది భాను. కుండలో ఉన్న కళ్ళు తాగి పక్కన పెట్టి, చంటి చెప్పండి అయ్యా, అమ్మ భోజనం చేసిందా? చేసిందయ్యా, మీకోసమే ఎదురు చూస్తున్నారు. నేను అప్పుడే ఇంటికి వెళ్ళను, కానీ రేపు ఒకసారి మనం భరత్ ఇంటికి వెళ్ళాలిరా. అలాగే బాబు. ఏంటి ఆశ్చర్యపోతున్నావా? అబ్బెబ్బే లేదయ్యా, ఎంతన్నా కాబోయే మామగారు కదా, పలకరించాలి. నాకు ఇప్పుడు తినాలని లేదు, నువ్వు భోజనం చేసి అంటూ తన లుంగి స్టైల్గా మడతపెట్టి అలానే ట్రాక్టర్ మీద కూర్చుని, వస్తావు భానుమతి, నా దగ్గరికి వస్తావు అనుకుని ఆమెలో ఎలా ఇష్టపడ్డానో తలుచుకుని తనలోని తను నవ్వుకున్నాడు దేవాంశ్. ఇంతలో ఫోన్ రావడంతో, చెప్పురా, నీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాను. చెప్పు శంకర్, భాను ఎలా ఉంది? సార్, మేడం ఈరోజు ఒక ఇంటికి వెళ్ళారు. చూస్తుంటే అది డబ్బున్న ఫ్యామిలీలానే ఉంది. అంతేకాదు ఇంకా మేడం తన ఫ్రెండ్స్తో కలిసి ఫ్లాట్లో ఉంటున్నారు. ఇంకా ఇప్పుడే ఎవరో మేడం ఫ్లాట్కి వచ్చారు. అవునా, ఎవరు? దూరం నుంచి చూశాను, ఎందుకంటే ఫ్లాట్ చుట్టూ సెక్యూరిటీ అరేంజ్ చేసి ఉంది. పైగా చీకట్లో అతని ఫేస్ కూడా సరిగ్గా కనిపించలేదు.
నువ్వు అలానే మేడంని ఫాలో అవ్వు అంటూ కాల్ కట్ చేసి, ఇంటి చుట్టూ సెక్యూరిటీ ఉండడం ఏంటి? అసలు భాను ఏం చేస్తుంది? నేను వెంటనే తెలుసుకోవాలి. 2 రోజుల్లో భానుని ఎలా అయినా ఈ ఊరు రప్పించాలి. సిటీలోనే ఉంటే అడ్డమైన వాళ్ళందరూ దాని వెనకే పడతారు. ఎవరు వచ్చారు భాను దగ్గరికి? అది ఫ్లాట్లో ఉండడం ఏంటి? భాను గురించి నాకు తెలుసు, అది పెరిగిన వాతావరణం బట్టి ఫ్లాట్లో ఉండదే, ఏ హాస్టల్లోనే ఉంటుంది. కానీ ఫ్లాట్లో ఉందంటే ఎవరైనా తనకి హెల్ప్ చేశారా? లేదంటే నిజంగానే ఎవరైనా ప్రేమించిందా? ఆ ఆలోచన రాగానే దేవాంశ్ పిడికిలి వెంటనే బిగుసుకుంది. బావా అన్నది ఆలోచనలో ఉన్న ఆధారం తేరుకొని బోల్ అన్నాడు. స్నానానికి నీళ్లు పెట్టాను నువ్వు అంటూ ఆగిపోయింది భయంతో వణికిపోయి. ప్రేమగా ఆమెని దగ్గరికి తీసుకుని, ఎందుకే చీటికి మాటికి నన్ను చూడగానే అలా భయంతో బిగుసుకుపోతావు? ఇప్పుడు నేను ఏమీ చేయను, నువ్వు ఈలోపు నాకు భోజనం రెడీ చేయి, నేను స్నానం చేసి వస్తాను అన్నాడు. అర్థం కాక ఆమె ఎలా చూస్తూ ఉంటే, ఈరోజు నీ టైం బాగుందే మరదలా, లేదంటే వాష్రూమ్లో అంటూ విజిల్ వేశాడు. ఆద్య అలానే బొంగరంలా కళ్ళు తిప్పుతూ అదర్ వైపు చూసింది. బా, ఆ లుక్స్ ఏంటే బాబు, నన్ను కిల్ చేయడానికే కాకపోతే నేను భోజనం రెడీ చేస్తాను అన్నది. సరే అన్నయ్య కూడా రెడీ చేసి ఉంచు. ఏంటి పెద్ద బావకా అంటూ నోరెళ్ళబెట్టింది. ఏంటి ఏమన్నావు మళ్ళీ చెప్పు. సైలెంట్గా ఉంది. చెప్పు. ఏదో ఫ్లోలో వచ్చింది. మీ అన్నయ్య కంటే భోజనం నేను పెట్టలేను, చాలా సీరియస్గా చూస్తారు, నీకంటే దారుణంగా, అసలు నా వల్ల కాదు అంటూ తలదించుకుంది. పిల్లల్లో చాలా కలలున్నాయే అన్నాడు. మౌనంగా ఉంది. నువ్వు అదరు భార్యవి, నన్నే కాదు నువ్వే మన వాళ్ళని కూడా బాగా చూసుకోవాలి. ఈ ఇంటి కోడలంటే ఎలా ఉండాలి ఆ మాత్రం నీకు తెలీదా? ప్రతిదీ నేను ఎలా చెప్పగలని, కాస్త అర్థం చేసుకోవే. సరే మా అన్నయ్య అంటే భయం కదా, భోజనం తన రూమ్కి తెచ్చేయి, నేనే మా అన్నయ్యకి తినిపిస్తాలే అంటూ దూరం జరిగింది. నువ్వింకా ఇక్కడే ఉండమాకే బాబు, మా అన్నయ్య చెప్పిన పని మర్చిపోయి తెల్లవార్లు నీతో ఇలానే మాట్లాడేలా ఉన్నాను అనుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. ఆద్య గట్టిగా ఊపిరి పీల్చుకుని చేతులతో చేయాల్సిందంతా చేసి మళ్ళీ ప్రేమ మాటలు చెప్తున్నాడు వీడు అనుకుని నేరుగా కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఫాస్ట్గా స్నానం చేసి డ్రెస్అప్ అవి ఆఫీస్ రూమ్కి వెళ్ళాడు అదరు. ఉన్న పలంగా సీసీ ఫుటేజ్ ఎందుకు తీసి ఉంచమన్నట్టు, అసలు మా అన్నయ్య ఎందుకు సీరియస్గా ఉన్నాడు, వచ్చాక తెలుస్తుంది, కంగారు పడ్డం ఎందుకు అనుకుని ఈరోజు సీసీ ఫుటేజ్ రికార్డు రెడీగా పెట్టాడు అదరు. అప్పుడే లోపలికొచ్చాడు ఆర్కే. ఫేస్లో చిరాకు, కోపం అన్నీ కలగలిపిన ఎక్స్ప్రెషన్ చూడగానే అదరు కామ్గా పైకి లేచాడు. తీసావా అన్నాడు. హా అన్నయ్య. వెంటనే చైర్లో కూర్చొని ఫుటేజ్ చూశాడు అదరు. తన అన్నయ్య కోపంగా ఉండడం చూసి కామ్గా పక్కనే కూర్చున్నాడు. ఇంతలో తనకి ఆఫీస్ కాల్ రావడంతో అదరు రూమ్ నుంచి బయటకు వచ్చాడు. భాను తన అమ్మ రూమ్ వైపు వెళ్ళటం, తర్వాత ఆద్య వెళ్ళటం, ఆద్య వెనకనే మహాదేవ్ లోపలికి రావటం, అప్పుడే ఆద్య డోర్ దగ్గర ఆగిపోయి దాక్కోవటం, భాను ఏడుస్తూ బయటికి రావడం అన్నీ పర్సనల్గా చూశాడు ఆర్కే. ఎంత పని చేశావు నాన్న, నాకు తెలిసి భాను బాధపడడానికి కారణం నువ్వే, ఈ విషయంలో అయితే సందేహం లేదు. అంటే నిన్న కూడా నేను తిట్టినందుకు అది బాధపడలేదు నాన్న, దానిని తిట్టి నాన్నే తిట్టుంటారు అనుకొని నిన్నటి కూడా ఓపెన్ చేసి చూశాడు. ఆర్కే రూమ్ నుంచి సుహా రూమ్కి వెళ్ళగానే మహాదేవ్ కోపంగా వెళ్ళటం అన్నీ క్లియర్గా చూశాడు ఆర్కే. సీన్ అంతా అర్థమైంది. ఎందుకో తెలీదు మనసు కూడా భారంగా అయింది. ఈ పిచ్చిది మా నాన్న ఏదో అన్నారని నన్ను దూరం పెడుతుంది, కానీ దానికి ఎందుకు ఇది అర్థం కావడం లేదు. అది నాకు దూరంగా ఉన్న నేను ఊపిరాడంతో దగ్గరగా వస్తానని. నాన్న ఎందుకింత మొండిగా అయిపోయారు, కనీసం ఎందుకు నా ప్రేమను అర్థం చేసుకోవడం లేదు అంటూ ఎల్ఈడి స్క్రీన్ మీద అలానే చూశాడు అదరు. ఆద్యతో చేసిన చిందులన్నీ ఒక్కొక్కటిగా చూశాడు ఆర్కే. ఆద్య ఎదురొచ్చినప్పుడు అదరు చేసిన అల్లరి, డైనింగ్ టేబుల్ దగ్గర చేసిన చేష్టలు అన్నీ చేసిన ఆర్కేకి నోట మాట రాలేదు. వీడు ఆద్యాని లవ్ చేస్తున్నాడా, పైకి కనిపించకుండానే ఎంత కథ నడిపావురా తమ్ముడు అనుకుని తన తండ్రితో మాట్లాడని చైర్ నుంచి పైకి లేచాడు. అప్పుడే లోపలికొచ్చాడు అదరు. ఎందుకన్నయ్య అలా అన్నావు, ముందు కాఫీ తాగు అన్నాడు. నాకు కాఫీ వద్దు, ఇంతకీ నాన్నొచ్చారా? లేదన్నయ్య, ఇంకా రాలేదు. ఆద్య ఎక్కడుంది? తన కిచెన్లో ఉంది. ఏమైందన్నయ్య? కింద నుంచి పై వరకు అదరుని చూసి ఆ పిల్లని ఎందుకంత భయపడుతున్నావు అంటూ సీరియస్గా అడిగాడు ఆర్కే. నేను ఏ పిల్లని భయపెట్టాను? అదరు రెండు బుగ్గలను పట్టుకుని స్క్రీన్ వైపుకి తిప్పి, నీ కంత్రి వేషాలన్నీ ఇందులో సినిమాలో వస్తున్నాయి, ఆయన హాల్లో ఏంట్రా ఈ రికార్డు? అత్తయ్య కానీ నాన్న కానీ చూస్తే అసలు కొంచెం కూడా ఆలోచించవా? నాకు ఆద్య కావాలన్నయ్య, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, తనే నా భార్యగా రావాలి, తనని తప్ప మరి ఇంకెవరిని నా లైఫ్లో ఊహించుకోలేను, నేను తనని ప్రేమిస్తున్నాను. ఆర్కే అలానే చైర్లో కూలబడి తల పట్టుకున్నాడు. ఏమైందన్నయ్యా? ఏం లేదు, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే, నీ పెళ్లి గురించి తాతయ్యతో నేను మాట్లాడతాను, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండు, ఏమాత్రం నువ్వు వేసిన వేషాలు యామిని అత్తయ్య చూసిందంటే మ్యాటర్ సీరియస్ అవుద్ది. హా అన్నయ్య, ముందు ఇది చెప్పు, వదినికి ఏమైంది, నువ్వెందుకు సీరియస్గా ఉన్నావు? ఏముంది, నాన్న తనకి వార్నింగ్ ఇచ్చారు నాకు దూరంగా ఉండమని, అందుకే ఈరోజు తన నాతో గొడవ పెట్టుకుంది అంటూ నుదుటిన చేత్తో రుద్దుకుంటూ వీడు చూస్తే ఆద్యాన్ని లవ్ చేస్తున్నాడు, కానీ నాన్న యామిని అత్తయ్యకి ఎలా సమాధానం చెప్తారు, చూస్తుంటే చాలా దూరంగా వెళ్ళేలా ఉందే కథ అనుకుని వెంటనే కళ్ళు తెరిచాడు. అన్నయ్య ఎందుకలా ఉన్నావు? ఏం లేదు అంటూ పైకి లేచాడు. నాకప్పుడే పెళ్ళికి తొందర లేదు, నీతో పాటుగానే నాతో పెళ్లి జరగాలి, అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ప్రేమంటే సులువుగా దొరికే వస్తువు అయితే కాదు, కష్టాలు బాధలు తప్పవు. యామిని అత్తయ్య పరంగా నాకు ఎందుకో డౌట్గా ఉంది, కానీ ఒకటి, ఏ సమస్య వచ్చినా సరే డేర్గా ఫేస్ చేసే ఆలోచన విధానం, ధైర్యం, ఈ రెండింటిని అసలు వదలకు, అర్థమైందా? తను ఎందుకు ఇలా చెప్తున్నాడో ఈజీగా అర్థం చేసుకున్నాడు అదరు. కానీ తన అన్నయ్య ఫేస్ చూస్తుంటే ముఖంలో ప్రశాంతత అసలు లేనిదని ఇట్టే కనిపెట్టేశాడు. ఇప్పుడు కదిలించడం ఇష్టం లేదని అలా అలా అని మనసు ఊరుకోవటం లేదు. నువ్వు ఏ విషయమైనా కంగారు పడుతున్నావా అన్నయ్య అన్నాడు. లేదురా, నాకు టైం అవుతుంది, నేను షూటింగ్కి వెళ్ళేది భాను ఊరికే.
ఎలా అయినా సరే అత్తయ్య మామయ్యల్ని చూడాలి. ఏం జరిగిందో చెప్పమంటే తాతయ్య అసలు చెప్పడం లేదు. కానీ నాన్నకి ఆమని అత్తకి మధ్య ఏం జరిగిందో నేను ఆమని అత్తయ్యని అడుగుతాను. అత్తయ్య చెప్తుందా అన్నయ్య? నాన్నలానే అత్తయ్య కూడా మన మీద కోపంగా ఉంటే? కోపంగా ఉన్న లోపల పుట్టింటి ప్రేమ ఊరుకోదు కదరా, ఏదో మూలన మనసుని తొలిచేస్తుంది. ఆ నమ్మకం నాకుంది. తాతయ్యతో మాట్లాడన్నయ్య. కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. ఎక్కడ పడితే అక్కడ తనని బయట ఇబ్బంది పెట్టకు, ఎవరైనా చూస్తారు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అర్థమైంది అన్నయ్య అంటూ నా ఆత్రం తగలయ్యా. సీసీ ఫుటేజ్లో నా సీన్స్ రికార్డ్ అవుతాయి కదా, పాపం దాన్ని ఎంత ఇబ్బంది పెట్టాను. ఈసారి మా ముద్దు ముచ్చటంతా గదిలోనే చేసుకోవాలి. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదన్నయ్య, నీ గురించి నాకు తెలీదా? నేను ఊరు నుంచి రాగానే మాట్లాడతాను సరేనా? అప్పటి వరకు తొందరపడకు. సరే అన్నయ్య, దా భోజనం చేద్దు గాని. లేదు ఆకలిగా లేదు అంటూ వేడివేడి కాఫీ క్షణంలో తాగేసి నేను నాన్నకి చెప్పేసి వెళ్తాను, అమ్మని జాగ్రత్తగా చూసుకో అంటూ సుహా రూమ్కి వెళ్ళాడు ఆర్కే. ఈ సీన్స్ మా అన్నయ్య చూశాడు కాబట్టి సరిపోయింది. ఏమాత్రం మా అత్త చూసిందంటే తొందరగా నాకు ఆద్యకి పెళ్లి సంగతి పక్కన పెడితే మూడో ప్రపంచ యుద్ధమే చేయటం ఖాయం. అయినా తప్పు నాది కాదులే, ఈ పిల్లదే. అంత అందంగా ఎందుకు పుట్టింది? పుట్టడమే కాకుండా మా ఇంటికి వచ్చి నన్ను బ్యాడ్ బాయ్గా మార్చేసింది. అందుకే కదా నేను ఇలా తయారయ్యాను అనుకుని. నాన్న వదినికి వార్నింగ్ ఇవ్వడం ఏంటి అసలు? ఎందుకు ఆయన వదిన్ని తక్కువ చేసి మాట్లాడడమే కాకుండా ఇప్పుడు వార్నింగ్ ఇచ్చి అన్నయ్య మనసుని ఇంకా బాధ పెట్టారు. ఇప్పుడు నాకు తెలిసి అన్నయ్య నాన్నతో మళ్ళీ గొడవ పడరు కదా అనుకుని సుహా రూమ్కి వెళ్ళాడు అథర్వ్ కూడా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.